హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఈరోజు అయితే మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
ఎగ్ ఛాలెంజ్ చేస్తున్నాం.
ఎన్నో రోజుల నుంచి కామెంట్స్ పెడుతున్నారు, పదిహేను రోజుల నుంచి పెడుతున్నారు, కానీ మేము చేయలేకపోయినాం.
ఛాలెంజ్
ఈరోజు అయితే అజయ్ శ్రీజ తోటి తమ్ముని తోటి అయితే
అజయ్ శ్రీజ వ్లాగ్స్తో.
Ajay Sreeja vlogs, Shiva S M vlogs, Rajeshwari agriculture.
ఇగో ఇంత మూడు ఛానళ్ళు కలిపి ఒక్క ఛాలెంజ్ చేస్తున్నాం.
అజయ్ అయితే డబ్బులు తింటాడు.
మరి తినేటట్టే ఉండు మా అజయ్ ఆగట్లేదు.
లెక్క పెట్టు అందరి మంచిగా.
అన్ని ఎన్నెన్ని ఎగ్స్ అంటే పది పది.
ఐదు పది. శ్రీజకు ఒకటి ఎక్కువ ఉంది.
అంత లేదు, నాలుగు మూడు.
అవునా?
ఎక్స్ట్రా ఐదు తెచ్చినాం, ఇది పక్కకు ఉంది.
అవును తిన్నారు. ఓకే మరి ఈ ఆగు, ఓడిపోయిన వాళ్ళకి ఏంటిది ఇప్పుడే మాట్లాడుకోవాలి అన్నీ.
అవును అవును
ఎట్లా తినాలి ఏం కథ?
లేదు, ఆ ఓడిపోయిన వాళ్ళకి ఏందనేది లాస్ట్ వరకు మీరు చూసిన తర్వాత అర్థమవుతుంది.
అర్థమవుతుంటుంది.
అవునా?
ఫస్ట్
ఖచ్చితంగా పనిష్మెంట్ అవుతుందా?
స్కిప్పులు మాత్రం ఉంది ఖచ్చితంగా.
ఉంది.
అది దారుణమైన పరిస్థితి,
దారుణమైన పరిస్థితి, పనిష్మెంట్ అవుతుందట.
ఎవరు ఊహించలేరు.
శివన్న ఫస్ట్ విన్నర్.
వన్ అన్న మింగుతాడు కావచ్చు నాకు తెలిసి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి మింగుతట్టు వీళ్ళు.
అమ్మో,
కొడతాడు జాగ్రత్త.
మీరు కూడా నిమ్మకాయ పిండుకోండి.
ఇగో నీళ్ళైతే తాగొచ్చు, ఇది ప్రాణాల మీదకి వచ్చే ఛాలెంజ్ అనమాట.
సరే కానీ తొందరగా కానీ.
ఓకేనా
One
నాకు తెలిసి అజయ్ గెలుస్తాడు అంతే ఇక.
మరి?
one two three start.
మమ్మో మనులు
కారం కూడా తినాలి.
మొత్తం అవి అయిపోయేసరికి కారం కూడా అయిపోవాలి.
మాటలు లేవు.
మాట్లాడస్తలేదు ఫస్ట్, గొంతులు ఆగిపోతుంది.
శ్రీజ రెండు తిన్నది,
వీరే నాయన.
కుతికే పడుతుంది చిన్నగా. అయ్యో
అజయ్ అయిపోయినాయి అప్పుడే.
అదే ఎందుకుందేమో.
కాదు, ఒకరిదొకరు చూసుకోకుండా తినండి. చిన్నగా.
దవడలు వస్తున్నాయా?
అజయ్ తిన్నట్టే కనబడతలేడు, అయిపోతున్నాయి.
బో అమ్మా, నేను రన్నర్ అయితే అనుకుంటా.
సేమ్ ఉన్నాయి ఇద్దరి.
పోయాం
అయిపోయింది.
కారం పొడి నేను మొత్తం
మొత్తం అయిపోవాలి. డైరెక్ట్ అలా ముంచుకొని తిను శ్రీజ.
వాటర్ తాగుతలేము.
తాగనోలే మంచిది మరి.
నీళ్ళు తాగితే పడతాయి.
అమ్మ
చిన్నగా.
రూమ్.
అమ్మ
కారం తినా గుర్తుపెట్టుకోరు ఇద్దరు.
మీరు దిక్కులు చూస్తారా, మీరు తింటరా?
నాకు రోజు
కారం
ఓ అమ్మ నవ్వి ఒకటి.
కారం కూడా నాకిండు.
ముద్ద చేసుకొని తిన్నాడు.
అవును మరి ఎట్లా తింటుంది? కారం తిన్నారు కదా.
ఆయన మింగాలి ఇంకా.
అయిపోయింది.
అయిపోయింది. ఇంకేం, నువ్వు చిన్నగా తినిగా. చిన్నగా తినండి ఇక.
శివన్నను ఓడించినారు, నీ వలన అవుతుంది, ఎవరి వల్ల కాదు.
అవును.
ఒకసారి నేను గెలిచిన దేంట్లో.
అమ్మో నాకు ఇగో ఈయన వస్తుంది.
ఇదనే తెలిసింది. దవడలు వస్తున్నాయి. నూరు పడతలే.
కోడిగుడ్లనే గెలిచింది మంజుల కూడా.
బజ్జీలలో కూడా.
సారీ
ఛాలెంజ్ లెక్కలేదు ఇది. అదే అయితే ఛాలెంజ్ చేసిండు.
అంటే మేము ఏం చేయలేదా?
అది ఓడిపోతావా?
ఇప్పుడు నాకు కూడా పోవు.
పనిష్మెంట్ చెప్పుర్రి.
లేదు లేదు అన్నా, నేనంటే దమ్ము ఇంకా అయిపోలేదు. సెకండ్ పర్సన్ ఊరు మీరు ఇవన్నీ చాయిస్
లైన్ చేయండి.
లేదు. ఆయన తింటే సెకండ్ పర్సన్ ఓకే, లేకపోతే ఆగుతారు.
తిన్నారు ఎవరైనా ఒక సెకండ్ కాండి.
ఓ మన వాళ్ళ
మోమో
అమ్మో
కారం ఉప్పు నిమ్మకాయ మిక్సీ చేసుకున్నాం.
ఇంక ఈయన వస్తున్నాయి నాకు.
నిన్న రాత్రి ఏం తిన్నావు శ్రీజ? ఇప్పుడు ఇక అన్నం తినవుగా.
ఓ ఇప్పుడు అడుగు పోగానే అన్నాం.
మాత్రం
<laughs>
అయినా గుడ్లు ఎంతసేపు కావాలి?
అరుగుతాయి అంటావా తమ్ముడు?
అరగవు.
కడుపు నిండిందా తమ్ముడు నీకు? నిండలేగా? నాకు కడుపు నిండింది ఏంది?
అవి తిను శ్రీజ, శ్రీజ తిను అయితే.
తినద్దామా? విన్నర్ కావాలి.
విన్నర్ కావాలి. శివనాథ్ చిన్నగా తింటాడు. మీకు టైం. మీరు ఇద్దరిట్లల్లా ఫస్ట్ గెలిచిన వాళ్ళకు మంచి సేఫ్. ఫస్ట్ గెలిచిన వాళ్ళకు పచ్చిమిర్చి, సెకండ్ గెలిచిన వాళ్ళకు కోడిగుడ్లు.
ఏ నాకు వద్దు.
That simple. ఫస్ట్ మీ ఇద్దరిట్లలో ఫస్ట్ గెలిచిన వాళ్ళకు అవి ఏది పచ్చిమిర్చి.
నేను ఒకటి
నా వల్ల కాదు.
కారు.
లా మొత్తానికి లాస్ట్ ఓడిపోయిన వాళ్ళకి నేను ఒకటి ప్రిపేర్ చేసి పెట్టిన.
ఆల్రెడీ అయిపోయింది ఇక.
ఓ వదిన వేరే ప్రిపేర్ చేసిందట.
మనం ఫస్ట్ ఏమన్నా ఫస్ట్ సెకండ్ అంతే, ఇద్దరికి సేమ్ పర్సమెంట్ అంతే ఇక.
అయ్యో
ఇద్దరం సార్ మిరపకాయ.
లేదు అక్క కోడిగుడ్డు అంటుంది.
గుడ్లు చల్లకుండా గుడ్లు గుడ్లు ఛాలెంజ్ అంటే
నాకు అంత రిస్క్ వస్తుంది, నాకు అయిపోయింది కడుపులో.
ఓ కుక్కకి ఇక తింటావా మమ్మీ?
ఒక్కటి దానికాడ మిస్ అయిపోయింది అజయ్కి నాకు.
అవును,
వద్దంట కుక్కకి.
ఇవైతే ఎక్కువైనాయి, నేనైతే తినలేకపోయినా.
నేను కూడా తిన్నాను.
First Ajay, second, third, fourth అనమాట. ఇక్కడ మూడే ఉన్నాయి, ఇక్కడ నాలుగున్నర కూడా ఉన్నాయి.
తిను, నాకు కొంచెం తిను,
అయ్యో తమ్ముడా,
తినాలి.
కారం ఉంచుకొని తింటే తినాలనిపిస్తుంది.
మేము ఇష్టంగా తింటాం ఎగ్స్, కానీ ఇంత కష్టంగా ఎప్పుడు తినలేము.
ఇంత కష్టంగా ఇయ్యాలే తిన్నాం. ఆ రోజు కూడా ఆర్ఆర్ఏ కాబట్టి దబ్బున తినేసిన.
ఐదే ఇక.
ఐదు
అయ్యో ఎట్లా
ఛాలెంజ్ ఏం బాగాలే
అందరు చేయమన్నారు కానీ వాళ్ళ గురించి చేసిన.
తిన్నాం కానీ అంటే మంచిగా నవ్వుకుంటా అట్ట చేస్తే బాగుండు, కానీ తినడమే సరిపోతుంది.
కామెంట్లు
అది ఏం నవ్వుతాం
మొన్న కుత్క
అది మింగుడు
నవ్వుతాం,
పడుతుంది ఆ నీళ్ళ
పడతలేదు, మింగుడు పడతలే.
బింగుడు పడతలేదు అది.
ముక్కి కుత్ అప్పటికి కుత్క పడుతుంది తెలుసా.
అజయ్కి సరిపోయి ఆ రెండు మూడు గుళ్ళు కూడా అయితే తింటాడు.
ఓయ్ అమ్మో ఘోరంగా ఉండవండి.
వద్దు మళ్ళీ అడిగినాక అన్నం పట్టి పోతే వాళ్ళు ఫీల్.
ఇంకా అయిపోయింది చెప్పేసి ఇక బాయ్.